దేవి శరన్నవరాత్రుల్లో పూజలందుకునేందుకు దుర్గామాత విగ్రహాలు విక్రయ కేంద్రంలో సిద్ధంగా ఉన్నాయి. ఈ నెల ఇరవై రెండు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభం కానున్నాయి. శరన్నవరాత్రి ఉత్సవాలలో వాడవాడల ఏర్పాటు చేసిన మండపాలలో కొలువుదీరిన భక్తులు పూజలు అందుకోవడానికి దుర్గామాత విగ్రహాలు సిద్ధమయ్యాయి. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సమీపంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విక్రయ కేంద్రాల్లో విభిన్న ఆకృతులలో వివిధ పరిమాణాలలో తయారు చేయబడిన అమ్మవారి విగ్రహాలు జీవకళ ఉట్టిపడే విధంగా తయారీ తుది మెరుగులు దిద్దుకొని సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే ఉత్సవ కమిటీ సభ్యులు అమ్మవారి విగ్రహాలకు అడ్వాన్స్ కూడా ఇచ్చి విగ్రహాలను బుక్ చేసుకున్నారు. కాగా గతంలో కన్నా పెరిగిన మండపాలను దృష్టిలో పెట్టుకుని మరిన్ని విగ్రహాలను భక్తులు అందుబాటులో ఉంచామని, అవసరమైన వారు సంప్రదించాలని దుర్గామాత విగ్రహాల విక్రయ కేంద్ర నిర్వాహకులు పతంగుల రవి రవి భవాని కోరారు.
గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ నమస్కారం. జై భవానీ. భగవత్ హిందూ బంధువులందరికీ నమస్కారం. ఇక్కడ భవానీ విష్ణుమూర్తి వినాయక విగ్రహాల కేంద్రంలో సరసమైన ధరలకే గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ అందించడం జరుగుతుంది. దుర్గామాత విగ్రహాలు కానీ వినాయక విగ్రహాలు కానీ రాబోయే శరన్నవరాత్రి ఉత్సవాలను గోదావరిఖని పట్టణ ప్రజలందరూ చాలా సంతోషంతో, భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని, ఆ అమ్మవారి కృపకు అందరూ పాత్రులు కావాలని, లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అందరూ ఆమె ఆశీస్సులు పొందాలని సదా వేడుకుంటున్నాను.
ఇప్పుడు ఒక small break.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, M B B S, D N B, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.